శ్రీ గురు దత్తాత్రేయుని షోడశ అవతారాల్లో నాలుగవ అవతారం కాలాగ్ని శమన దత్త అవతారం. ధ్యాన శ్లోకం. జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. దత్తప్రభు ప్రత్యక్ష దర్శనం తర్వాత అత్రి మహర్షి తపస్సు చాలించి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి అక్కడ మళ్ళీ ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఆ ధ్యాన తీవ్రత వల్ల ఆయన శరీరంలో అగ్నిజ్వాలలు ఉద్భవించాయి. అది తెలుసుకుని దత్తస్వామి అత్రి మహర్షి శరీరంలోకి ప్రవేశించి కోటి చంద్రుల చల్లదనాన్ని కలిగించాడు. అప్పుడు ఆ మహర్షి శరీరంలో జనించిన ఉష్ణం శాంతించింది. అత్రి మహర్షి కళ్ళు తెరిచి అనసూయదేవి వైపు కాంతులు ప్రసరించే కళ్ళతో చూశాడు. అంతటా ఆయన నేత్రాల నుండి తేజోరూపంలో దత్తుడు అనసూయ గర్భంలో ప్రవేశించాడు. పుట్టుకలేని భగవంతుడు భక్తికి ఇచ్చిన వరాన్ని అనుసరించి అనసూయామాతకు పుత్రుడు కాదల్చాడు. సప్తమి నుండి పౌర్ణమి వరకు 9 రోజులు 9 నెలలుగా పరిణమించి 9వ రోజున అనగా మార్గశిర శుద్ధ చతుర్దశి పౌర్ణమి బుధవారం నాడు మృగశిర నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో దత్తప్రభువు కాలాగ్ని శమన దత్తునిగా అవతరించాడు. బ్రహ్మ అంశతో చంద్రునిగా, విష్ణు అంశతో దత్తాత్రేయునిగా, శివుని అంశతో దుర్వాసునిగా 3 అంశాలు 3 ముఖాలు కలిగి నా మూర్తిగా అవతరించారు. తదుపరి చంద్ర దుర్వాసులు తమ అంశాలను దత్తునిలో లయం చేసి వెడలారు. అట్టి శుభ సమయాన దేవతలు పుష్పవర్షం కురిపించారు. అష్టదిక్కులు పులకించాయి. వాయువు మందగమనంతో ఆనందంగా నృత్యం చేశాడు. ఆ చంటిబిడ్డను చూసి అత్రి అనసూయలు ఆనందసాగరంలో మునిగి పులకించిపోయారు. విరాట్ స్వరూపుడైన దత్తప్రభు అనసూయమాత ఒడిలో చంటిబిడ్డయ్యి ప్రేమామృత తుల్యమైన ఆమె స్తన్యాన్ని గ్రోలసాగాడు. మాతృవాత్సల్యంతో అనసూయమాత అనిర్వచనీయమైన బ్రహ్మానందంలో మునిగిపోయింది. చిన్నారి దత్తుని బాల్య క్రీడలను ఆస్వాదిస్తూ అత్రి అనసూయలు పరవశులయ్యారు. మార్గశిర శుద్ధ చతుర్దశి నాడు 3 అర్ఘ్యాలు అర్పించి పంచామృతాలతో దత్తప్రభువును పూజించి దత్తుని కథలు విని చదివి భక్తులకు అన్నసంతర్పణ చేసినట్లయితే కష్టాలు తొలగి కోరినవి నెరవేరుతాయి. దత్తాత్రేయుడు ఇహపర సుఖాలు రెండింటినీ ప్రసాదించే ప్రభువు అని దత్త సంప్రదాయంలో ఉన్న యోగి పుంగవులు ఆ సంప్రదాయ అనుసారంగా ప్రవర్తించేవారు తెలుపుతూ ఉన్నారు. ధ్యాన శ్లోకం మరొక్కసారి. జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.